హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈ రోజు నేను పనీర్ మటర్ మసాలా చేస్తాను. పనీర్ తీసుకుని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క అలాగా ఐదు వెల్లుల్లి రమ్మలు పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ మరి మరిగిన తర్వాత ఈ పన్నీర్ ముక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కస్తూరి మేతి జల్లుకొని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, మూడు యాలకులు, మూడు దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమాటీ జ్యూస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ కారం, చిటికేడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు మటర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత తీసుకొని పన్నీర్ వేసేసుకొని బాగా దగ్గర పడిన తర్వాత కూర ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత దించేసుకోవడమే. రెడీ అయిపోయిందండి పన్నీర్ మటర్ మసాలా. చాలా టేస్ట్గా ఉంటే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.